ఈ ముక్కనైతే తీసుకుందాం. సొరకాయ తాలూకా బాయిల్ అనమాట. ఈ విధంగా ఉంటుంది. ఇదేంటి అనుకుంటున్నారు? ఈ గ్లాస్లోని సొరకాయ తాలూకా జ్యూస్ అనమాట.
అదేంటి వీడియో
ఈ నీళ్ళు, ఈ నీళ్ళని ఈ విధంగా తాగేయడమే.
వీడియోనా? షార్ట్.
అన్నీ కూడా బాయిలే. ఇలాగైతే ఒక వందేళ్ళైనా బతికేవచ్చండి.
అల్లం పచ్చడి లేదా?
అల్లం పచ్చడి చెయ్యాలి, అయిపోయింది. అల్లం పచ్చడి ఎక్కడ వండుతున్నారు? చేసి చేసినట్టు అయిపోతుంది.
ఇప్పుడు ఆకైతే వచ్చి
హుహు.
ఇంట్లో తినడానికి కూడా లేదు, చేయాలి రేపు సోమవారం చేద్దాం.
ఈ ఆకు అయితే చేయమని చెప్తాను. ఇదిగోండి, ఆ విధంగా తాగుతారు అనమాట స్పూన్ తోని. అదిగోండి, మనసు కైసా లగ్ రహా హై?
నా చిన్ని బాబు వేసాడు దోశలు వాళ్ళ.
అచ్చా హై నా?
చట్నీ నేనే చేసుకున్నాలే.
కుర్రోడు కూడా మంచిగా.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజైతే పొద్దున్నే పిల్లల్ని స్కూల్కి పంపించి లోడి వెళ్ళాడు. లోడి వెళ్ళాడు వాడికి దోశలు వేసి పంపించాను, తినేసి వెళ్ళిపోయాడు. ఇంకా మేమిద్దరం కూడా ఇప్పుడు దోశలు వేసుకుంటున్నాం అండి. నేనైతే పాతింటి దగ్గరికి వెళ్ళి అన్ని చేపలు అవన్నీ ఎండొచ్చింది వాళ్ళు బాగా ఎండబెట్టేసి అయితే వచ్చాను. ఇంకా చిన్నిబాబుని దోశలేరా అని చెప్తే ఇంకా దోశలు వేసాడు అనమాట. నేను ఇంకా తింటున్నా, నేను మా ఆయన. ఇంకా చిన్నిబాబు వెళ్ళలేదులేండి వాళ్ళ.
మరేం కూర వండుతున్నావు?
పప్పుచారు పెట్టి బోడ చొక్క
గుమ్మడి చుక్కలు ఉన్నాయి కదా! ఆ గుమ్మడి చుక్కలు వండేయి.
టమాటో వేసాను.
హ్మ్. గుమ్మడి చుక్కలు మనల్ని చాలామంది అడుగుతున్నారు గానీ, అవి మేము గొరకలో, కానాగంతలో ఇవి తెచ్చినప్పుడు ఆటిలో ఒకటో రెండో వస్తాయండి అవి. మనకి ఎక్కువగా అయి ఉండలేదు. ఒకటో రెండో వస్తాయి. అయి టేస్ట్ అయితే చాలా బావున్నాయి. మొన్న ఒకసారి వండింది. అందుకని చెప్పి మళ్ళీ అయి రెండొస్తే ఉంచాము.
నేనైతే అసలు యాక్చువల్గా తినను చేపలు మామూలుగా. తింటే చప్పని చావడాలు ఉంటాయి కదా, అది ఒకటే తింటా. కానీ అది తిన్నాక నా మైండ్ పోయింది అసలు. బోడ చుక్క తిన్నాక, గుమ్మడి చుక్క అంటారు రాజమండ్రి సైడు, తిన్నాక నా మైండ్ పోయింది. అంటే అంత టేస్ట్ ఉంది అది. ఇంకా మొన్న నేను చేపలు అది మన సరుకు అది తేడానికి వెళ్తే అది తింటానని చెప్పి వాళ్ళు ఉంచారండి తీసి, అభిమానంగా కొంచెం ఓ రెండు చేపలు ముక్కలు కొట్టేసి ఇచ్చారు తీసుకెళ్ళమని. తీసుకొచ్చి అక్కడ పెట్టా. ఇప్పుడు వండాలి, పప్పుచారు పెట్టేసి బోడ చుక్క వండుతా.
పప్పుచారు పెట్టి బోడ చుక్క వండుతావా అయితే? గుమ్మడి చుక్క కూర. చూద్దాం ఎలా వండుతావో. ఏం వండుతున్నావు?
ఓకే ఫ్రెండ్స్, నేను టిఫిన్ చేశాక వంటగది అంతా అది అంట్లు అవన్నీ తోమేసుకున్నాక అన్నం పెట్టానండి కుక్కర్లో. ఈ కుక్కర్లో ఏమో పప్పు పెట్టా, పప్పుచారు పెడదామని. పప్పుచారు కోసం ఇవన్నీ కట్ చేసుకుంటున్నాను. మరి పప్పుచారు అయితే పెడుతున్నా, మరి నంచుకోవడానికి ఏం చేయాలో చెప్తే.
గుమ్మడి చుక్క వండుతావా?
గుమ్మడి చొక్క వండడానికి టమాటాలు ఇవే ఉన్నాయి. మరి
చాలువా? అయితే హ్మ్. ఎన్ని ముక్కలు ఏపావు? అది మాగాచేప సాల్మన్ ఫిష్.
లెక్క చెప్పనా ఏంటి?
కాదు, ఎన్నున్నాయి అంటున్నా.
ఉన్నాయి ఒక నాలుగో
అంటే సాల్మన్ ఫిష్ తెచ్చామండి, కానీ వీళ్ళు ఎవరో తినరనమాట. ఇంకా అలా ఫ్రై చేస్తే తింటారు, లేకపోతే అది నేను ఒక్కడనే తినాలి. నాకైతే ఒక రెండు ముక్కలు ఇగురు వండుతావా పులుసు కానీ?
ఏంటి ఈరోజే ఫ్రై చేసి ఎగురండి
ఫ్రై అంటే మీరు ఇగురు తింటారా మరి?
అంటే నీకు కూర వండేస్తలే, మళ్ళీ ఫ్రై ఎందుకు అన్ని చేయలేం.
ఇగురు వండేస్తావా? ఇంకా ఉంటాయా అయిపోతాయా?
అయి వండేస్తా ఉన్నాయన్నీ ఇంకా.
మరి మీరు ఎవరు తినరుగా, నేను ఒక్కడనే అన్ని తినాలంటే.
నువ్వే తినాలి ఇవాళ రేపు.
అప్పుడు కొంచెం వండు, రేపు పులుసు వండుతూ కానీ మిగతా ముక్కలు.
నేను అన్నిసార్లు మళ్ళీ ఎలా ఇద్ది?
రేపు కాకపోతే ఎల్లుండి ఇప్పుడు వండుదు కానీ. అంటే మరి నేను ఒక్కడనే తినాలంటే తింటలే, అవి పారేస్తున్నావు అలాగా.
మరి నువ్వే తెచ్చుకున్నావు కదా తింటానని.
గుమ్మడి చుక్క వండించుకుందాం అనుకున్నా, కాకపోతే ముందు ఇది తినేస్తే అది ఎండు చేప కాబట్టి గుమ్మడి చుక్క అనేది రేపన్నా తినొచ్చు, రేపు కానీ ఎల్లుండి కానీ ఎప్పుడన్నా తినొచ్చు. సరే, ఆ మాగ చేప వండేసి అయితే పులుసు పెడతావా?
నువ్వేం చేయమంటే అదే.
పప్పుచారు పెడుతున్నావుగా, పులుసు ఏం ఉండిద్ది అని మళ్ళీ అనిపిస్తుంది. మొన్న ఆంటీ పెట్టిన పులుసు బాగుంది, అలా తిందాం అనుకుంటే. లేదంటే ఇగురు చేసేయాలి, ఇగురు చేసి
అప్పుడు సా సరే అయితే ఈ గుడివాళ్ళ తోటలో కోసినవి చూడు ఎంత బాగున్నాయో. ఇది బెండకాయలు వేసి బెండకాయలు పప్పుచారులో వేస్తా, మరి ఏం చేయాలి.
పప్పుచారులో వేసేస్తున్నావా? అవి ఉంచి
ఎంత బాగున్నాయో అసలు చూస్తేనే అసలు
కొంచెం అవి ఫ్రైలా చేసి లేకపోతే తినేయచ్చు నువ్వు ఒక్కదానికి.
చూస్తేనే వండబుద్ధి అవట్లే, అలా ఉన్నాయి లేతగా. ఇగో నేను చేపలు వండేసి వస్తా మొత్తం.
గడ్డ కట్టేసి ఏంటి
ఫ్రిడ్జ్లో పెట్టాను,
ఏదో పెద్ద మొక్క ఒకసారి తీయి.
రాదు అది గడ్డ కట్టేసింది,
గడ్డగా తర్వాత తీద్దాం కడిగాక.
కరగాలి. మంచి లేతగా ఉన్నాయి. పప్పుచారు కోసం అయితే తాలింపు వేసాను అండి, అవి మగ్గుతున్నాయి. పప్పు మెదుపుకుందాం ఈలోపు. ఒళ్ళు నొప్పి తీర్చేసుకుంటారా నువ్వు చెప్పు. ఎత్తపోద్దాం. ఈ సెగ తగిలితే చేతులు మండిపోతాయి.
బెండకాయలు ఎక్కువ వేస్తా, బెండకాయ పప్పు చారు. ఏదో ఒకటి వండుకుంటాం తినలేదనుకో అది మొత్తం ఆరం. అలా అయితే మేము తింటాం, ఎలా అయితే ఇంక నువ్వే తినాలి.
మూడు ముక్కలు తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకో, రేపు ఫ్రై చేసుకుందు కానీ మిగతా చెయ్యి. మరి మొత్తం అన్ని ముక్కలు తినాలంటే నేను ఎక్కడ తింటా? ఏమో పెద్ద పెద్ద ముక్కలు, ఒక్కొక్కటి ఎంత ఉందో చూడు. ఇగురు తింటావు అయినా నువ్వు?
తిన్నాం సముద్రం చేపలు వేసాను నేను.
రైతు బజార్కి వెళ్ళి మార్కెట్కి వెళ్ళి అవి తీసుకొని వచ్చి మళ్ళీ ఇంటి దగ్గరికి వెళ్ళి అవి చేసి ప్యాకింగ్ చేసి తీసుకుని వద్దామా?
ఫైవ్ కల్లా కంప్లీట్ చేయాలి.
పచ్చళ్ళు మరి ఎప్పుడు చేస్తావు?
పచ్చళ్ళు రేపు చెయ్యాలి మరి. ఇంకా
రేపు మరి గుడివాడ వెళ్దాం అంటున్నావుగా, మళ్ళీ పండుగ తేడానికి వెళ్ళాలి.
అప్పుడు ఎల్లుండి చెయ్యాలి. ఎల్లుండి అంటే రేపు చేసినా మనం ఆర్డర్లు అయ్యాం కదా, ఇవన్నీ లైన్లో.
అంటే రెడీ చేసి ఉంచుకుంటే మనం సోమవారం అవన్నీ డిస్పాచ్ చేయడానికి బాగుంటుంది.
అవును మరి ఎప్పుడు చేస్తాం ఇంకా?
చూడు మరి దాన్ని బట్టి ప్రోగ్రామ్ చేద్దాం.
అయితే మామూలుగా తెచ్చేద్దాం రైలు మా హోల్సేల్ మార్కెట్లో కాకుండా.
వద్దులే, రేపు వెళ్ళి మార్కెట్కి వెళ్ళి తేవచ్చు. ఎక్కువ మీద ఈ రేట్ ఎక్కువ పడుతుంది.
రేపు కుదరదు అనేదే కదా నువ్వు చెప్పేది.
చూద్దాంలే, అయితే మార్కెట్కి వెళ్తాంగా ఎలాగో. రైతు బజార్కి వెళ్ళి అల్లం వెల్లుల్లిపాయలు, ఈ నిమ్మకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు కూడా అయిపోయినాయి. ఇక కూరగాయలు అన్నీ తీసుకున్నాక మార్కెట్కి వెళ్ళి ఎలాగో అక్కడ
బరువు బాధ్యతలన్నీ నువ్వే మోస్తున్నట్టుగా.
పప్పు రొయ్యలు ఒకటి వచ్చినాయి అంట బస్తా, అవి ఒకటి తీసుకురావాలి.
చూసారా ఫ్రెండ్స్, పప్పురాయలు బస్తా. కానీ నిజమేనండి, ఆయనే చెప్పాలి, లేదంటే నాకు అసలు కన్ఫ్యూజ్ అయిపోద్ది. ఎందుకంటే ఈ ఆర్డర్లతో నాకు మైండ్ పనిచేయదు ఒక్కొక్కసారి. ఆయన అన్నీ లైన్లో పెట్టుకుంటున్నాడు కాబట్టి ఇలా ఇవన్నీ ఇచ్చుకుంటూ వస్తున్నాం, లేకపోతే కష్టం.
నీకు ఇలా అయితే ఎలాగా గడుస్తుంది మీ ఇంట్లో? మీరు పనేం చేయకుండా ఎలా తిరగలుగుతున్నారు?
మర్చిపోయాను ఫ్రెండ్స్, ఒకసారి నాకు ఒక కామెంట్ వచ్చింది, మీకు మీరు ఇలా ఊరి మీద పడి తిరుగుతారు కదా, మీకు ఎలా గడుస్తుంది, ఆ రాజు గాడు గాడంట, ఆ రాజుగాడేమో ఏదో ఏం జాబ్ చేయరు, మరి వాళ్ళ దగ్గర ఉన్న సొమ్ము ఏదో తెచ్చి మాకు పెడుతున్నట్టుగా మాట్లాడుతున్నారు. నాకు చాలా బాధ అనిపించింది ఆ కామెంట్. ఇప్పుడు ఈ పని చేసేదంతా ఎవరు చేస్తున్నారు? మీరు ఏమైనా చేస్తున్నారండి? కామెంట్ అంత ఈజీగా పెట్టేశారు కదా, మీరు వచ్చి చేస్తున్నారా? మా బిజినెస్ మీరు చేస్తున్నారా ఏంటి? ఇంట్లో కూర్చొని ఏసీ వేసుకొని కూర్చొని మాట్లాడద్దు ఎవరో కూడా. చాలా కోపం వస్తుంది నాకు ఆ కామెంట్ చూస్తే. అయినా గాడేంటి, ఎదుటి వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వలేని నీకు అసలు రెస్పెక్ట్ ఇవ్వాల్సిన అవసరమే లేదు అసలు.
అట్లా పెట్టారు కామెంట్. అది ఎంతవరకు కరెక్టో మీరే చెప్పండి. ఇప్పుడు ఈ బిజినెస్ అంతా నేను చేసేస్తానా ఒకసారి చెప్పండి? నేను చేసేస్తానా? ఆయన ఇంకా హ్యాపీగా చేసుకోవచ్చు. ఆయన వరకు ఆయన చేసుకుంటే అసలు పనే చేయక్కర్లా. వెళ్ళి కుర్రాళ్ళకి అప్పచెప్పేసి వచ్చి ఇంట్లో ఏసీ వేసుకొని పడుకుంటాడు ఆయన. కేవలం నా ఇష్టంతో, నాకు ఇది చేయాలని నా ఇంట్రెస్ట్తో అవన్నీ వదిలేసి నా కోసం చేస్తున్నాడండి అదంతా ఆయన. నాకు బిజినెస్ చేయాలి, ఏదైనా చేయాలి అని చెప్పేసి నాకు మనసులో నాకు ఉండిద్ది. ఈయనేమో నేను ఫస్ట్ నేను చేస్తున్నాను అన్నప్పుడు ఆయన నాకు చెప్పేశారు, ఏమని, నువ్వు చేయగలను అంటే చేసుకో, నన్ను ఇన్వాల్వ్ చేయొద్దు, నేను చేయను అని చెప్పారు. కాకపోతే అందులో దిగిన తర్వాత బిజినెస్ ఇంకా ఇంకా పెరుగుతుంది కాబట్టి ఒక్కరు చే అసలు మేమిద్దరం కాదండి, పది మంది చేసినా అవ్వదు. మీరు నమ్మండి నమ్మకండి ఈ పని మొత్తం. మేము ఎంత పని చేస్తున్నామంటే ఒక పక్కన ఇల్లు చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, బిజినెస్ చూసుకోవాలి, ఇప్పుడు మన ఆర్డర్స్, ఈ యూట్యూబ్ వీడియోస్ ఇన్ని చూసుకోవాలి. మీరు అలా చేస్తారా? తిని కూర్చుంటున్నారు. తిని కూర్చున్న వాళ్ళు మాత్రమే అలాంటి వాటిలో చాలా ఈజీగా మాట్లాడతారు. కష్టం విలువ తెలిసిన వాళ్ళు ఎవ్వరు మాట్లాడరండి. ఎందుకంటే కష్టం తెలుసు కదా, ఎవరిదైనా కష్టం కష్టమే, కష్టం తెలుసు కదా. పొద్దున మూడు మూడు రెండున్నరకు లెగిసి మేము వెళ్తే నైట్ పన్నెండు అయిద్ది. మీరు చేస్తారా? కామెంట్ పెట్టేశారు కదా ఈజీగా. ఫ్రెండ్స్ దయచేసి గమనించండి, అందరినీ కాదు, ఆ కామెంట్ ఎవరైతే పెట్టారో వాళ్ళని. మీరు మీ శ్రమ వేస్ట్. ఎందుకంటే మీరు జస్ట్ పెట్టగానే నాకే ఫస్ట్ వచ్చింది, జనాల్లోకి కూడా వెళ్దు కామెంట్. యూట్యూబ్ స్టూడియోలోకి వచ్చాక యూట్యూబ్కి వెళ్ళిద్ది అనమాట. నేను ముందే డిలీట్ చేసేస్తా, మీకేం సుఖం అన్నప్పుడు మీకేం సుఖం చెప్పండి. పెట్టి మీ చెయ్యి నొప్పి, మీ టైం వేస్ట్ తప్ప ఏమీ ఉండదు. పని పాట లేని కామెంట్స్, చెత్త కామెంట్స్ పెట్టేదానికన్నా ఏదైనా పని చూసుకోండి కొద్దిగా. ఎందుకంటే మీకు మీ లైఫ్, మీ ఇంట్లో మీ పిల్లలు, లేదంటే మీరు పెళ్ళైన వాళ్ళైతే భార్య పిల్లలు అందరూ ఉంటారుగా. ఒకవేళ పెళ్ళైన ఆడవాళ్ళు అయితే మీ భర్తని మీ పిల్లల్ని చక్కగా చూసుకోండి. ఎదుటోళ్ళ లైఫ్లో ఏలు ఎట్టమాకండి, అర్థమవుతుందా? ఏలు ఎట్టండి. అయినా అయినా ఇప్పుడు ఏమీ చెయ్యకపోతే ఏమీ చేయకపోయినా ఎవరిని అనే రేట్స్ అయితే మనకు లేవండి. మనం ఏమైనా పెడుతున్నామా ఇంటి వాళ్ళకి వెళ్ళి? పెట్టం కదా. ఎవరి బతుకు వాళ్ళది అన్నప్పుడు మీ బతుకు మీరు బతకండి, మా బతుకు మమ్మల్ని బతకనివ్వండి, ఓకేనా? ఖాళీగా ఉన్నానంట, ఖాళీగా మీరు తీసుకొచ్చి పెడుతున్నారా? ఖాళీగా ఉంటే మాకేమన్నా ఒకసారి రండి, మా ఇంట్లో అన్ని బాధ్యతలు మీకు అప్పచెప్తాను. ఇప్పుడు ఇంటి ఈ నెలకు పదివేలు, కారు కిస్తీ కట్టాలి పదిహేను వేలు, పిల్లల ఫీజు కట్టాలి, ఈ కరెంటు బిల్లు, ఇవన్నీ దగ్గర దగ్గర ఒక యాభై వేలు కట్టాలి. మీరు కట్టేయండి, కట్టేసి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడండి, సరేనా? పని పాట లేని అర్థం పర్థం లేని కామెంట్లు పెట్టుకుంటే ఇలాగే ఉంటుంది రియాక్షన్, అర్థమవుతుందా? రెండోసారి పెట్టమాకండి. చింతపండు పులుసు కూడా పోసేసానండి. ఇది కొంచెం చిక్కగా ఉంది, మనం కొంచెం వాటర్ పోద్దాం. పప్పు చారు కనుక మీరు ఇలా పెట్టారనుకోండి, జీవితంలో మీ చేతి రుచిని ఇంకెవరు మర్చిపోలేరు, అలా ఉండిద్ది అనమాట టేస్ట్. ఫ్రెష్ కొత్తిమీర చక్కగా కట్ చేసుకొని వేసుకోండి. కొత్తిమీర మాత్రం మా ఇంట్లో ఎప్పుడూ ఉంటుందండి, ఎందుకంటే మా ఆయనకి కొత్తిమీర పిచ్చి కాబట్టి కొత్తిమీర ఎక్కువ పెట్టుకుంటారు తెచ్చి. మార్కెట్కి వెళ్ళినా నేనేమి వద్దన్నా సరే కొత్తిమీర ఆకుకూరలు ఏమైనా దొరికితే కంపల్సరీ తీసుకొచ్చి పెడతారు ఇంట్లో. అది మా అది కూడా నిజమేనండి, ఎందుకంటే నేను కొత్తిమీర కరివేపాకు ఇవన్నీ నేను చూసుకోను. అప్పుడప్పుడు వంట అవసరమైనప్పుడు చూసుకుంటా, అప్పుడు అవి ఉండవు అనమాట. ఇంకా ఇవన్నీ ఖచ్చితంగా కొత్తిమీర మా ఆయన తీసుకొచ్చి పెడతారు కాబట్టి మనకి ఎప్పుడు ఉండిద్ది. చూసారు కదా ఎంత ఎక్సలెంట్గా ఉందో, సూపర్ అంటే సూపర్గా ఉందండి. ఇది కొద్దిగా మరిగిన తర్వాత ఇంకా తాలింపు ఏం అవసరం లేదు, నేను ఆల్రెడీ తాలింపు వేసి ముక్కలు మగ్గబెట్టాను. ఇది మరిగిన తర్వాత వేడి వేడి అన్నం వేసుకొని తింటే ఉండిద్దండి, జన్మ ధన్యం అయిపోద్ది. ఉప్పు చేప కూడా వేపుకోవచ్చు మన దగ్గర, ఎలాగా మనం ఫుల్ స్టాక్ ఉంటుంది మన ఇంట్లో, మనమే ఉప్పు చేపల్లో బతుకుతున్నాం కాబట్టి ఉప్పు చేపలు ఉంటాయి. కానీ ఇంకా నేను వేపనండి, ఇంకా అంత టైం లేదు. ఇంకా మళ్ళీ మా ఆయన రెండు చేపలు నాకు కర్రీ చేయమంటున్నారు కదా, అది చేయాలి. ఇది మరిగిన తర్వాత లోడికి క్యారేజ్ ఇచ్చేద్దాం.
పన్నెండు అయింది టైము. వచ్చాక వండుతానన్నావుగా.
టైం ఉంది ఇంకా, పాద పాదకు ఒంటి గంటకి క్యారేజ్ ఇచ్చేది.
పన్నెండున్నరకా? వండేస్తున్నావు అయితే చేపలు?
వండేస్తున్నా. చేప
ఏం వండుతున్నావు, ఇగురా పులుసా?
ఇగురే చేయమన్నావుగా.
ఆ, సరే ఇగురు చేసి.
చేపల కూర కోసం నేను వేసుకుంటున్నాను అండి. మసాలాలు ఏమి వేయట్లేదు ఇందులో. అల్లం వెల్లుల్లి జీలకర్ర పచ్చిమిర్చి వేసాను. ఇప్పుడు ఇదైతే మిక్సీ పడతాను. ఈ లోపు అయితే ఆయిల్ హీట్ ఎక్కిద్ది మనకి. ఇదిగోండి ఈ విధంగా పేస్ట్ చేసుకున్నాను. ఇది ఇందులో ఉల్లిపాయ కూడా వేసాను, మీరు చూసారు కదా. అంటే అల్లం వెల్లుల్లిపాయ ఉల్లిపాయ జీలకర్ర పచ్చిమిర్చి వేసుకున్నానండి నేను. పచ్చిమిర్చి కూడా ఇందులోనే వేసేస్తాను, అందుకనే కూరలో వేయట్లేదు.
అక్కడ ఇంకా ఇల్లు ఇప్పుడు కొత్తవి కట్టారు, చూసుకుంటే పోద్ది కింద ఫ్లోర్లో.
ఎక్కడ
అక్కడే మనం ఉన్న రోడ్లో కొత్తవి కట్టారుగా, అప్పుడు కట్టారా? మళ్ళీ దాని పక్కన ఇంకా రెండు బిల్డింగ్లు కట్టారు ఇప్పుడు.
కట్టారు?
నిన్న మొన్న వెళ్ళినప్పుడు చూసాను నేను. అంటే కడుతున్నారు అయ్యి.
నువ్వు నాతో మాట్లాడుతూ మర్చిపోయిన విషయం ఏంటంటే అది ఎంత మంచి స్మెల్ వస్తుందో చూడు ఆయిల్ వేయగానే.
అవును, సువాసన వస్తుంది.
సువాసన అంటాడుగా మోటు సమోసాలకి. అలసందలు ఎప్పుడు వేసుకున్నా?
వదులుకోలేకపోతున్నావు ఏంటి ఇవి?
ఇవి వదలబుద్ధి వేయట్లేదు, మరి ఏం చేయను. ఇవి చర్చి దగ్గర మన తోటలో కోసుకొచ్చామండి. అసలు నాకేమో ఇవి వదలబుద్ధి అవ్వట్లా, జస్ట్ ఫ్రైలా చేసుకుని తినేస్తా పప్పుచారులో వేసుకుని.
ఏమైనాయి చేతులకి?
చేతులకు తెగిపోయినాయి. ఏంటి ఏమైంది? ఇదిగో చూసావా,
ఉమ్.
ఇదిగో రెండేళ్ళు తెగిపోద్ది.
రెండేళ్ళు ఎందుకు కోసుకున్నావు?
మరి డ్రై ఫిష్ క్లీనింగ్ అంటే అంత ఈజీ అనుకున్నావా ఏంటి? త్యాగాలు చేయాలి అక్కడ,
రక్తాలు చిందించాలా? యుద్ధాలు కూడా చేయాలా?
చేయాల్సి వస్తుంది అప్పుడప్పుడు చేపల కోసం వెళ్ళి. ఇవి భలే ఉన్నాయి అసలు. చూసారు కదండి, చక్కగా అవుతుంది. పప్పుచారు కూడా మరుగుతుంది. ఒక రెండు నిమిషాలు మరిగాక అది ఆఫ్ చేసేద్దాం. ఇదైతే నేను నా చిక్కుడుకాయల కూర కోసం జస్ట్ అందులో ఉప్పు కారం వేసి వేపేసి తినేస్తా. నాకు ఇష్టం ఫ్రెండ్స్ ఈ అలసందలు మామూలుగా. ఫస్ట్లో నాకు కూడా నచ్చవు, నేను అప్పుడు తూర్పు వెళ్ళినప్పుడు చూసి ఫిదా అయిపోయా దీని. ఇందులో ఇప్పుడు ఉప్పు కారం పసుపు వేసుకుందాము. సంజు అక్క ఒకసారి కలిపేసుకుందామండి. మనం చేసే వంట ఈ గ్రేవీలోనే తెలిసిపోద్ది ఆ టేస్ట్ ఎలా ఉంటుంది ఏంటన్నది. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చేసుకుంటే ఎలాంటి కూరైనా మనం అసలు ఎంత వంట రాని వాళ్ళమైనా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ చేప ముక్కలు వేసేసుకుందాము.
మొన్న ఎవరికో కారం పంపించావు, ఫుల్ ఎగ్జాక్ట్ అవుతున్నట్టున్నారు వాళ్ళు.
కారం ఫ్రెండ్స్, అసలు మన కారానికి ఫిదా అయిపోతున్నారు జనాలు. అసలు తింటే సంజు కారమే తినాలి అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. ఇంకోటైనా
ఉమ్.
ఇది ఫ్రై చేసిన బాగా అనుకుంటా. ఈ మూడు ముక్కలు చిన్నబాబు ఫ్రై చేస్తే
పెద్ద చేప ఇది బాగా, రెండు కేజీలన్నర చేప అండి ఇది, మాగాచేప, సాల్మన్ ఫిష్.
బాగా పెద్దది. అంటే ఒక పీస్ని రెండు రెండు పీసెస్ చేశారు చూడు, ఇదిగో.
ఉమ్, పొట్ట సపరేట్గా కోసి చేశారు. ఇది కృష్ణానదికి ఎదురు ఇది వచ్చిద్దండి సముద్రంలో నుంచి. మనకి నాగాయలంక దగ్గర అయితే దొరుకుతాయి అన్నమాట ఇవి. కాకపోతే ఇలా ఎదురు ఎదురు వచ్చిన చేప అయితే మంచి రుచిగా ఉండిద్ది సముద్రంలో చేప కన్నా కూడా ఇది.
పప్పుచారులో కొంచెం ఉప్పు తగ్గింది, కొంచెం ఉప్పు వేసుకుందాం.
ఇదేం కూరమ్మా రాత్రిదా?
అది రాత్రి వండాను ఫ్రెండ్స్. ఏంటది పప్పు రొయ్యి. అది మంచి పప్పు రొయ్యి అండి, అంటే మంచి ఉడకబెట్టిన రొయ్యి.
ఉడకబెట్టిన రొయ్యి. అప్పుడు వచ్చింది, ఒకసారే వచ్చింది మూడు కేజీలు.
అందులో నేను ఎన్ని ఉంచుకున్నా. ఒకసారి మీకు గుర్తుందా, చాలా మంది తర్వాత అడిగారు నన్ను అదే కావాలని. అప్పుడుది ఇన్ని రాత్రి వండా. అసలు టేస్ట్ అయితే అదిరిపోయింది అసలు టేస్ట్.
నెల పైన అవుతున్నట్టుంది, రెండు నెలలు అయిపోతుంది. అది అప్పుడు నుంచి వండమంటే ఇప్పటికి కుదిరింది, ఇంకా రాత్రి వండింది అనమాట.
ఎక్కడ కుదిరిద్ది ఫ్రెండ్స్ అసలు వండుకొని తినడానికి కూడా కుదరట్లేదు. కానీ ఇంకా ఏదో ఒకటి చేసుకొని తినేస్తున్నాము. మా ఆయనేమో బయట ఫుడ్ తినడు, ఇంక అందుకని. ఇదిగోండి చూసారు కదా, వాటర్ కూడా పోసేసాను. ఇది మీడియం ఫ్లేమ్లోనే దగ్గరకి ఈ ముక్కకు అంటుకుపోయేలాగా చేసుకుందాం ఇది. అప్పుడు సూపర్ ఉంటుంది కర్రీ.
ఎలాగో పప్పుచారు ఉందిగా, పప్పుచారులోకి నంచుకొని తిన్నా బాగుండిద్ది.
ఓకే, ఇది వేగిపోయింది. కొంచెం ఇందులో తీసుకున్న ఉల్లిపాయ పేస్ట్ ఉంచుకున్నానండి, అంటే మరీ ఏమీ వేయకపోతే బాగోదు కదా, అందుకని. అంటే ఉప్పు కారం పసుపు వేసి ఆఫ్ చేసేస్తాను. ఇంకంతే, పప్పుచారులో నంచుకొని తినేస్తాను. ఒక నిమిషం మగ్గాక ఆపేస్తాను. పప్పుచారు అయిపోయింది, కట్టేద్దాం ఇంకా. చూసారా ఫ్రెండ్స్ అసలు ఎంత బాగుందో చూడండి, అసలు ఎక్సలెంట్గా ఉంది పప్పుచారు. లోడి కొద్దిగా చల్లార పెడుతున్నాను, చల్లారితే క్యారేజీ పెట్టొచ్చండి.
అయిపోయిందా కూర? ఎయ్యి ఎయ్యి ఇంకా లాగిచ్చేస్తా. మొక్క మంచి కలర్ఫుల్గా కనపడుతుంది, కొంచెం ఎగిరై. మాగచేప, మాగచేప అంటే నాకు భలే.
ఇంకో పీస్ అయినా
చాలమ్మా చాలమ్మా. అమ్మా నువ్వు వేసుకుంటున్నావా? నేను తర్వాత వేసుకుంటా, మళ్ళీ పప్పుచారు వేసుకుంటాగా. బాగుంది, ఎక్సలెంట్గా ఉందండి. మాగచేప అంటే నాకు చాలా ఇష్టం. మొన్న బాబాయ్ వాళ్ళు ఇచ్చింది కూడా పులుసు తిన్నాను, అందులో ఒక మొక్క కొంచెం పులుసు ఉంచి ఇచ్చాడు, చాలా రుచిగా అనిపించింది. ఏంటి స్పూన్తో తింటున్నావు? తెగినాయా చేతులు?
బాగానే ఉందా?
ఇవి బాగున్నాయి అలసందలు.
చూస్తే కలర్ఫుల్గా ఎగురైతే మంచిగా నోరు ఊరిపోతుంది. చూద్దాం తిని ఎలా ఉందో ఏంటని చెప్తాను. పులుసే పెట్టించేవాడిని అండి, కాకపోతే ఏంటంటే పప్పుచారు ఉంది కదా, మళ్ళీ పులుసు ఎందుకులే, అందులో నేను ఒక్కడనే తినాలి, ఇగురు పెట్టు నీ స్టైల్లో అన్నా, అందుకని ఇగురైతే పెట్టింది. మరి ఇగురు కూడా మంచి రుచిగా ఉంది. ముక్క కూడా చూసారా, పెద్ద సైజు ముక్క అనమాట. దీనికి ముళ్ళు కూడా ఉండవండి. ఇది మామూలు చికెన్ ముక్క తిన్నట్టు తినేయచ్చు ఈ పీస్ అంతా కూడా. ఈ సెంటర్లో ఇగో ఇక్కడ ఒక్క ముల్లే ఉండిద్ది. సాల్మాన్ ఫిష్కి, పండుగప్పకి, కొరమేనికి ఇలా మధ్యలో ముళ్ళు ఒకటే ఉండిద్ది. ఇంక వీటిలో ముళ్ళు ఉండవు, డైరెక్ట్గా పిల్లలు కూడా తినేయచ్చు. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట. భలే రుచిగా ఉండిద్ది ఇది. చాలా బాగుంది కర్రీ అయితే, అద్భుతంగా ఉందండి. ఇగురు చేసుకుంటే ఈ చేప టేస్ట్ చాలా బాగుంది. పులుసు చేసినా సరే వాళ్ళ స్టైల్లో పులుసు చేస్తే ఆ పులుసు కూడా ఎక్సలెంట్ రుచి వచ్చింది. చేపను బట్టి మరి కూర రుచి వచ్చిందో, కూరను బట్టి చేప రుచి వచ్చిందో తెలియదు కానీ చేప అయితే రుచిగల్లా చేపే, మంచి టేస్ట్ ఉండిద్ది, ముళ్ళు ఉండవు, ఎవరైనా తినొచ్చు. కాస్ట్ కూడా చాలా ఎక్కువ పడుతుంది. ఇది కేజీ వచ్చేసి మనకి ఎనిమిది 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 వందలు పడిందండి ఇది.
ఎనిమిది వందలు.
చాలా బాగుంది చేప అయితే. వేసుకున్నావు నువ్వు కూడా?
నువ్వు మన అంత హైప్ ఇస్తున్నావుగా,
హైప్ ఎంత ఇచ్చినా తక్కువే ఆ చేపకి, అంత బాగుంది.
కానీ చేత్తో తినగలిగితే బాగుండేది.
అయినా ముళ్ళు ఉండవులే, తినేయి.
సూపర్ ఉందబ్బా. ఈ పీస్ కూడా బాగా పట్టి మంచి టేస్ట్ ఉంది అసలు. చేప తింటే సాల్మన్ ఫిష్ తినాలి అన్నట్టుగా ఉంది అసలు నిజంగా. రేటుని చూసి భయపడద్దు, ఏ మాత్రం తీసిపోదు టేస్ట్, అలా ఉంది చేప మాత్రం. రేంజ్ చేప రేంజ్ అక్కడ ఉంది, చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. ఈ కర్రీ కూడా గ్రేవీ కూడా సూపర్గా ఉంది. అదిరిపోయింది.
ఇప్పుడైతే పప్పుచారు కూడా వేసుకుంటున్నానండి. నాకు ఇట్లా వేడి వేడిగా తినడం అంటే చాలా ఇష్టం.
సౌండ్ తగ్గి.
బెండకాయ పప్పుచారు నాకు చాలా ఇష్టం. నాకు తినాలనిపించినప్పుడల్లా చేసేసుకుంటానండి పప్పుచారు. ఇట్లా చిక్కగా, మళ్ళీ ఎట్లా పడితే అట్లా చేయను అనమాట. చిక్కగా ఉండాలి నాకు.
చేప ముక్క ఒకటి వేసి ఉంచుకోపోయావా? బాగుంది.
అసలు ఆ టేస్ట్ నాలుక మీదే ఉంది ఇంకా చెప్పాలంటే. పప్పుచారు తింటా. నాకు చిన్న ఉల్లిపాయలు దొరకలేదండి, ఉల్లిపాయలు వేసుకుంటే భలే ఉండిద్ది. ఆహా,
అదిరిపోయిందా? క్లాక్ కుదిరేసింది ఏంటి మీరు ఇవాళ? రోజు అలాగనే కుదురుతుందా?
చూసారా ఫ్రెండ్స్ ఎలా అంటున్నా, ఇంత మంచిగా నేను వంట చేస్తుంటే మామూలుగా ఇది చూడండి ఒకసారి, మీకు ఈ కర్రీ ఈ ఈ ఇది చూస్తేనే మీకు అర్థమైంది అది దాని రుచి ఎలా ఉందన్నది. పప్పుచారు కూడా అంత బాగా కుదిరేసినాయి అంటున్నారు. అంటే నాకు ఏదో ఈరోజు కొత్తగా నేను వంట అంటే నేను నేర్చుకుంటున్నట్టుగా నాకు ఖచ్చితంగా అనిపించింది అంటే చేసుకొని తినేస్తా. అలాగని ఎలా పడితే అలా చేసుకోనండి. మనకి ఏదైతే క్రేవింగ్స్ వచ్చినాయో ఆ క్రేవింగ్స్ అన్నీ తీరిపోయే విధంగా అంత టేస్టీగా ఉంది, ఎక్సలెంట్గా ఉంది. చాలామంది అంటున్నారు సంజు నీ వంట వీడియోలు పెట్టట్లా పెట్టట్లా అని చెప్పేసి. నాకైతే కుదరట్లా, ఇట్లా మధ్య మధ్యలో ఇప్పుడు నేను ఖాళీ ఉన్నప్పుడు అయితే పెడతానండి. అబ్బా మత్తి పోగొట్టేసినాయి వాళ్ళ వంటలు మాత్రం. ఆ చేప కూడా నేను తిన్నాండి ఎక్కువగా, అదే అంటే నార్మల్గా తింటా కానీ ఇలా సముద్రం చేపలు, సముద్రం చుట్టుపక్కల దొరికేవి ఇలాంటివి తిన్నాను. ఈ మధ్య కాలంలో కొంచెం కొంచెం ఆయన ఆయన తింటూ ఉంటే నాకు కూడా కొద్దిగా అలవాటు ఉంది. దాని రుచి ఏ మామూలు చేపకు కాదు కదా, ఏ చేపకి రాదండి, అంత ఎక్సలెంట్గా ఉంది. చాలామందికి తెలిసి ఉండొచ్చు మాగ చేప, చా కొంతమందికే తెలిసి ఉండొచ్చు, చాలామందికి తెలియకపోయి ఉండొచ్చు ఇది ఒక చేప ఉంటుంది ఇంత టేస్ట్ ఉంటుందని. నిజంగా అబ్బా సూపర్ అంటే సూపర్. అసలు వెళ్ళట్లా మనసులో నుంచి ఆ టేస్ట్ అదిరిపోయింది. ఆ గ్రేవీ జస్ట్ ఇట్లా తింటే చాలు, అసలు నోట్లో నరాలని జువ్వుమని డాన్స్ వేస్తున్నాయి, అంత టేస్టీగా ఉంది, ఎక్సలెంట్గా ఉంది. మరి మీకేమనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వార్త మళ్ళీ కలుద్దాం. బాయ్. మన దగ్గర దొరికే చేపల్లో అయితే నేను మీకు ఒకటి చూపిస్తాను. ఇదేనండి చప్పడి సావడాయి అనమాట. చీలికలు చీలికలు అంటే మనకి ఈ సైజు వస్తాయి అనమాట. ఇంకా ఇంతకన్నా పెద్ద సైజు కావాలంటే ఉప్పు సావడాయిలు ఉప్పులో వేసి ఊరపెట్టి తయారు చేస్తారు. ఇది జస్ట్ ఉప్పు రాసి ఇలా ఎండబెడతారనమాట. ఈ చేపలు ఏంటంటే కొద్దిగా లైట్ సాల్ట్ ఉంటే టేస్ట్ సూపర్గా ఉంటాయి. మనం డైరెక్ట్గా హార్బర్ దగ్గరకు వచ్చి మనకి కావాల్సిన విధంగా మనమైతే రెడీ చేయించుకుంటాం అనమాట. చాలామంది ఈ ఏరియా చూసి డంపింగ్ యార్డో లేకపోతే ఇంకేంటో ఏంటో అనుకుంటున్నారు. ఇది అలాంటిది ఏం కాదండి, ఇది హార్బర్. హార్బర్లో చేపిస్తాం అనమాట. చాలా నీట్గానే చేస్తారు. మీరు కూడా చూడొచ్చు. ఇదిగోండి కర్రల మీద ఉన్నాయి, నీట్గానే చేస్తారనమాట. మీరు కూడా చక్కగా స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చేస్తున్నాం కదా, అది వాట్సాప్లో దయచేసి మీరు ఆ నెంబర్కి హాయ్ అని పెడితే మీకు రేట్లు వస్తాయి. ఆ రేట్లు చూసి మీరైతే ఆర్డర్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్.